बिहार न्यूज़ के स्वागत ये दू कोड वेस्ट गादू ओ ही वेस्ट एंड प्रत्येक कदानिक वेस्ट నుంచి అవుట్ క్రియేట్ వెల్ రీసైక్లింగ్ రీసైక్లింగ్ రీయూస్ అండ్ ఆల్సో वेस्ट प्लास्टिक అదే అమ్మా దానికోసం ఒక పాలసీ తీసుకొచ్చా దాన్ని సర్కులర్ ఎకానమీ ఏది కూడా వేస్ట్ కాదు వేస్ట్ నుంచి కాంపోస్ట్ కానీ లేకపోతే ఎనర్జీ కానీ రీయూజ్ కానీ మళ్ళీ బ్యాక్ టు

స్టాండర్డ్స్ బాగానే ఉన్నాయమ్మా మీ కాలేజీలో లేకుంటే తగ్గాయా పాత కాలేజ్ ఇప్పటి నుంచో రంగరాయ మెడికల్ కాలేజ్ ఒక బ్రాండ్ మీది నేటివ్ ప్లేస్ ఎక్కడమ్మా నీదమ్మా రాజపట్ట ముందుకి ఇప్పటికీ పాత గవర్నమెంట్ చూశారు ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తున్నారు మీరు ఏమైనా ఒక మార్పు చూస్తున్నారాపులు పెరిగింది మనకి అంటే ఈ ససా ప్రోగ్రామ్ ఎలా మూతుందోండి పాప్ పొల్యూషన్ లేకుండా ఎన్విరాన్మెంట్ వాళ్ళ వెక్టర్ బోన్ డిసీజెస్ చాలా వరకు కంట్రోల్ అయిన అయినాయి మీరు అన్ని కూడా మీకు విజిబుల్ కనపడుస్తుంది మరి సర్ హాస్పిటల్ కి వచ్చే పేషెంట్స్ కండిషన్ కమ్యూనిటీ డిసీజెస్ ని కొంతవరకు కంట్రోల్ అయినాయా హ్మ్ వాటర్ బార్న్ వాటర్ అడ్వాంటైస్ అని చాలా ఎక్కువ కంట్రోల్ అవుతున్నాయి ఎందుకంటే మా పిహెచ్సిలో మేము క్లీనీలెస్ అనేది నేను చేసుకుంటాను మాట ప్రోగ్రాం పర్సుకునే ఇప్పుడు అది కంపల్సరీ ప్రోగ్రామ్ వల్ల మాతో పాటు రెగ్యులర్ పీఎస్ కూడా అందరూ వచ్చి దాని మీద అవేర్నెస్ తెచ్చుకొని చేస్తున్నారు సో దానివల్ల మన విలేజెస్లో కూడా చాలా వరకు మనకి దాని మీద అవగాహన ఇంకా చాలా చేయాలి ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేశాం నమస్కారమ్మా నమస్కారం బాబు నమస్తే అమ్మా హాయ్ డాక్టర్ గుడ్ నేను అందరితో కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నాం సంతోషం ఐ విష్ ఆల్ ది బెస్ట్ కంక్రాట్స్ కంగ్రాట్స్ so yeah demedek demo done okay my good devanova okay ma thank you yeah he program and yeah yeah make it down the mahadama